వివరించే ప్రయత్నం చేయండి. అప్పుడు ఇప్పుడు ఉపేందర్ రెడ్డి ఆశయము, అభిలాష, కోరిక జనంతో ఉండటమే, జనం కోసం పనిచేయటమే. మీరందరూ కూడా బహుశా ఆ రోజున చూసుంటారు, మనం ఒక కళ్యాణ లక్ష్మి కావచ్చు, సీఎం రిలీఫ్ ఫండ్ కావచ్చు, లేకుంటే ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఈ స్కీమ్ ఏదైనా కావచ్చు, మనం ఎక్కడన్నా ఒక పార్టీ వాళ్ళకే చేద్దాము, పార్టీ వాళ్ళకే చేయాలని ఎప్పుడైనా చెప్పినామా? అందరికీ మనకు పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు మతాలకు అతీతంగా అందరికీ చేసినాం. ఏ రోజున కూడా మనం మన దగ్గరకు వచ్చిన మనిషిని మనం కాదని లేకుంటే చేయొద్దనే మాట చెప్పలేదు. మరి ఈ రోజు ఏం జరుగుతుంది? మరి మీరందరూ దాన్ని జనంలోకి అర్థమయ్యేటట్టుగా చెప్పాలి. ఇప్పుడు మీరు ఒక చిన్న మాట, మీరందరూ కూడా మీ అందరూ కూడా ఒక చిన్న క్వశ్చన్, బహుశా వీడికి వచ్చిన వాళ్ళందరూ కూడా మన పార్టీ ముఖ్యులు, ముఖ్య కార్యకర్తలే. దీంట్లో ఎంతో మంది నన్ను ఎన్నోసార్లు కలిసి ఉంటారు. మీ ఎమ్మటి వచ్చిన వాళ్ళు కానీ మిమ్మల్ని కానీ ఒక్క మనిషి అన్న దీంట్లో నన్ను కలవకుండా వెళ్ళారు ఎవరన్నా? ఎవరు మాట్లాడతలేరు కదా. ఉపేందర్ రెడ్డిని కలవకుండా ఎవరైనా వెళ్ళారా? ఈ రోజు ఎవరైనా మిమ్మల్ని చూసేటోళ్ళు, కలిసేటోళ్ళు జనాన్ని ఉన్నారా? ఏడికి పోయినా పార్టీలు ముచ్చట చెప్తున్నారు, అంతేనా? నిజమేనా? నీది ఆ పార్టీ, నాది ఈ పార్టీ అని చెప్తున్నారు. మనం జనం మనోళ్ళు, జనం మనం కావాలని కోరుకున్నాం, కానీ ఏ రోజున కూడా మనం పార్టీల ముచ్చట మాట్లాడలే. ముందు జనానికి మేలు జరగాలి. ఈ రోజున కూడా మళ్ళీ కూడా చెప్తున్నాం, సరే ఆ రోజున జనం మనకి ఎందుకు వేయలేదో ఓట్లు, గాలో సరే ఊళ్ళో లేదో చెప్తారు కదా, అట్లా ఏదైనా జరగని. అయినప్పటికీ కూడా మనకు ఓట్లు వేయని వాళ్ళందరూ మనకేం శత్రువులు కాదు. మనని ఈ రోజున నిజంగా కూడా ఎవరైనా ఇబ్బంది పెట్టాలనో మనకు వ్యతిరేకంగా ఉండేటోళ్ళు మాత్రం ఖచ్చితంగా శత్రువులే, దాంట్లో ఏం తేడా లేదు. ఖచ్చితంగా చూద్దాం, అది చెప్తాం మళ్ళా. కానీ మీరు నేనేమంటున్నా అంటే ఖచ్చితంగా ఊళ్ళల్లో ఆ డిఫరెన్స్ని జనానికి అర్థమయ్యేటట్టుగా చెప్పండి. ఆ రోజున ఎట్లుండే, ఈ రోజున ఎట్లున్నది, ఈ రోజున ఏం చేస్తున్నాం, మన దగ్గరకు వచ్చిన నాకు ఈ రోజున కూడా నేను మళ్ళీ చెప్తున్నా, ఇప్పుడు కాదు, ఏ ఊరు నుంచి అయినా ఒక్క మనిషిని నేను పోతే సార్ కలవలేదని అనిపించమనండి,
లేరు లేరు
ఒకరోజు ఫోన్ చేస్తే ఎత్తలేదని చెప్పానండి, లేదు.
లేరు లేరు లేరు.
కాబట్టి మీరు ఆ తేడా అనేది జనానికి అర్థం కావాలి. ఇప్పుడు రాజకీయాలు గవర్నమెంట్ ఒకటే కాదు, గవర్నమెంట్ చేసి చేస్తుంది, దాంతోపాటు ఒక మనిషిగా మనం చేయాల్సింది, ఒక మానవత్వం ఉన్న మనుషులుగా మనం ఏం చేయాలో. నేను నాకు నిజంగా ఈరోజు కొన్ని కొన్నిసార్లు చాలా బాధ అవుతున్నది. చిన్న చిన్న దానికి ఒకటి ఫోన్ చేస్తాడు, సార్ నాకు హాస్పిటల్ చూపించుకున్న సార్ మందులు కొనుక్కోవాలంటే ఐదు వందలు అంటాడు. లేకుంటే ఒక అమ్మాయి నేను సార్ కాలేజీకి పోతున్నా సార్ నా దగ్గర ఐదు వేలు ఫీజు కట్టడానికి అంటుంది. ఇట్లా రకరకాలుగా ఇబ్బంది పడుతున్నారు. ఆ రోజున మనం నిజంగా నా దగ్గరికి అవకాశం, నాకు అవకాశం ఉన్న ప్రతి ఒక్కరికి సహాయం చేసినాం, రాజకీయాలకు అతీతంగా, రాజకీయాలకు సంబంధం లేకుండా. మరి ఈ రోజు ఏం జరుగుతుంది? దయచేసి మీరందరూ కూడా మీ ఊ మీ మీ ఊళ్ళల్లో ఖచ్చితంగా తెలియజెప్పండి. చెప్తారా? అర్థమైతుంది?